Hi friends, welcome to my channel Jathin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ మా అమ్మమ్మ నేర్పించిన చామదుంపల పులుసు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీని తయారీ విధానం చూద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, దంచుకున్న వెల్లుల్లి, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆనియన్స్ 70% మగ్గిన తర్వాత ముందుగా ఉడికించి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న చేమగడ్డలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇవి ఇలా మగ్గిన తర్వాత ఒక టమాటా తీసుకొని పేస్ట్ చేసుకొని టమాటా పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు చింతపండు పులుసు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇది ఇలా దగ్గర పడేంత వరకు ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని దానిలోకి సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన చామదుంపల పులుసు రెడీ. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.